శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భాగవతం మధుర ఘట్టాలు ఈ శీర్షికలో ఈరోజు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే భగవంతుని అవతారాలు, వీటిని గురించి వర్ణించడానికి సంగ్రహంగా మీకు ప్రయత్నం చేస్తాను. మనందరం మామూలుగా ఏమనుకుంటామంటేనండి, విష్ణువు దశావతారాలు ఎత్తాడనే మనందరికీ ఏమిటి అందరికీ ప్రసిద్ధాలు, పురాణాల్లో కూడా చాలా ప్రసిద్ధే కదండి. మత్స్య కూర్మ వరాహస్య నారసింహస్య వామన రామో రామస్య రామస్య బుద్ధ కలికిరేవచ అని. మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం ఇవన్నీ కూడా రాముడు, కృష్ణుడు, బలరాముడు, పరశురాముడు, తర్వాత బుద్ధుడు, కలికి, ఇవి దశావతారాలు మనకి. కానీ భాగవతంలో చాలా, ఇది వేదాంత గ్రంథం అండి, ఇరవై ఒక్క అవతారాలు చెప్పాడండి. దాన్నే భాగవత ప్రారంభంలో చెప్తూ ఆయన వ్యాసుడు అంటాడు, ఏకవింశతి అవతారాలండి. ఏ సంస్కృతంలో ఏకవింశతి అంటే ఇరవై ఒక్క అవతారాలు వివరించడం జరిగింది. సంగ్రహంగా వాటిని మీకు నేను మనవి చేస్తాను. ఏమిటి అవతారాలు అన్నట్లయితేనండి, ఆ భాగవతంలో ఆయన అంటాడండి, మొట్టమొదటిదటండి బ్రహ్మచర్యంలో ఉండి ఐదేళ్ల పిల్లవాడిగా ఉన్నటువంటి నలుగురుటంటి వాళ్ళు సనక సనందన సనత్ కుమారులు, సనత్ సుజాతులు, సనక సనందన సనత్ కుమార సనత్ సుజాతులు నలుగురు. ఇది ఆ భగవంతుడు ఈ నాలుగు కలిపి భగవంతుని యొక్క అంశతో నలుగురుగా జన్మించారు. ఇది మొదటి అవతారం అండి. రెండోది వరాహ అవతారం. మనకు తెలిసిందే కదా వరాహ అవతారం, ఇది భూదేవిని రక్షించాడు వరాహ అవతారంలో ఏమండి. తర్వాత మరి మూడోది ఏదంటే, మనందరం నారదుడు నారదుడు అనుకుంటాం చూసారండి, ఏదో కలహం చేస్తాడంటామే. భాగవతంలో నారదుడు కూడా భగవంతుని అవతారంగానే చెప్పాడండి. వ్యాసుడు వర్ణించడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఈ నారదుడి వల్ల అసలు భాగవతం వచ్చిందండి. నాకు మనశ్శాంతి లేదని అడిగితే వ్యాసుడికి ఆయనకి దాని గురించి చెప్పినవాడు నారదుడు. నువ్వు భాగవతం రాయవయ్యా, భగవన్ స్తుతి లేకుండా నువ్వు పాట పాడినా పుస్తకం రాసినా అది వ్యర్థము అని చెప్పి చెప్పినవాడు నారద మహర్షి అండి ఆయన. ఇకపోతే నాలుగోది నరనారాయణులని వీళ్ళ యొక్క అవతారం అండి. అయ్యా వీళ్ళిద్దరూ ఇద్దరు కూడా ఒక విష్ణు యొక్క అంశంతోనే వచ్చిన వాళ్ళు. ఐదోది కపిలుడు అనేటువంటి వాడండి. ఆయన తన తల్లికి ఉపదేశం చేశాడండి. భాగవతంలో వస్తుంది, ఆ సందర్భం వచ్చినప్పుడు నేను మీకు మనవి చేస్తాను. ఇది ఐదో అవతారం అండి. అయ్యా మరి తర్వాత వచ్చిన తర్వాత ఆరో అవతారం దత్తాత్రేయుడు అండి. అనసూయ అత్రి మహర్షి యొక్క సంతానం. పిఠాపురంలో దానికి దేవాలయాలు కూడా ఉన్నాయి, అక్కడ బాగా పరిస్థితి. ఆ దత్తాత్రేయ అవతారం కూడా ఈ యొక్క భగవంతుని అవతారంగానే భాగవతం చెప్తుంది. ఏడవది యజ్ఞుడు అనేటువంటి వాడు ఒక రాజుగారు అండి. ఆయన యజ్ఞుడు యజ్ఞుడు అక్కడి నుంచే సంతానం మనకు ప్రారంభమైంది. అది ఏడోది. మరి ఎనిమిదోది అయ్యా ఋషభుడు అనేటువంటి ఒక రాజుగారు, ఆయన మా గొప్ప చక్రవర్తి. అది కూడా మనకు భాగవతంలో ఆ సందర్భం వచ్చినప్పుడు నేను మీకు మనవి చేస్తాను. తొమ్మిదోది పృథు చక్రవర్తి. ఈయన వల్లనే మనకి ఇవాళ ఎన్నో వస్తువులు, ఇప్పుడు ఈ బంగారం ఏంటి ఇవన్నీ కూడా భూమిలోంచి, భూమిని ఒక ఆవుగా చేసి పితికితే దాంట్లోంచి ఇవాళ మనం అనుభవించే వస్తువులన్నీ లభించినాయని పృథు చక్రవర్తి వల్ల లభించినాయని మనకు భాగవతం తెలియజేస్తుంది. పదవది మీ మత్స్య అవతారం. మనకు మామూలుగా దశావతారాల్లో ఉంది పది. పది తర్వాత పదకొండు కూర్మావతారం తెలిసిందే. పది పదకొండు మత్స్య అవతారం, కూర్మావతారం. ఏమంటే పన్నెండోది ఏంటంటే ధన్వంతరండి. పదమూడు సముద్ర మథనంలో మోహిని అవతారం, పదమూడో అవతారం అండి మోహిని. తర్వాత పద్నాలుగు నరసింహ అవతారం, పదిహేను వామన అవతారం. ఇది దశావతారాల్లో ఉంది పదహారు. ఏమంటే పదిహేడు భార్గ పరశురామ అవతారం పదహారు. పదిహేడవది ఈయన ఎవరంటే పదిహేడు వ్యాసుడండి. పద్దెనిమిది రాముడు, పంతొమ్మిది కృష్ణుడు, ఏమండి ఇరవై బలరా బుద్ధుడుగా చెప్పారు. ఇరవై ఒకటి రాబోయే కలికిగా మహాభాగవతంలో వర్ణించడం జరిగింది. అందువల్ల ఈ విధంగా మహాభాగవతంలో భగవంతుని యొక్క అవతారాలు ఇరవై ఒక్క అవతారాలు అని చెప్తూ చివరిని ఒక మాట అంటాడండి. ఎక్కడ ఏ మహానుభావుడు ధర్మరక్షణ కోసం జన్మించి కష్టపడ్డా సరే వాళ్ళు ప్రతివాడిని నువ్వు భగవంతుని యొక్క అవతారంగా భావించి గౌరవించాలి అని. అలా చూస్తే ఎంతోమంది ఇవాళ ఈ షిరిడి బాబా కానీ వీళ్ళందరూ కూడా ఎవరైతే మహాత్ములు ఉన్నారో వీళ్ళందరూ కూడా భగవంతుని యొక్క అవతారాలుగానే భావించాలి అని కూడా మనకు భగవద్గీత మనవి చేస్తున్నది. స్వస్తి.